Hi hello friends, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఈరోజు వీడియో క్యాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నా. చాలా టేస్టీ టేస్టీ కర్రీ అండి. ఒక క్యాలీఫ్లవర్ తీసుకొని ముక్కలు ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత కొన్ని వాటర్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకే మనము అయితే ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడికియవద్దు, ఎందుకంటే మళ్ళీ టమాటా ముక్కలలో కూడా కొంచెం ఉడుకుతుంది కాబట్టి ఒక పొంగు వచ్చేంత వరకే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఒక పొంగు వచ్చేంత వరకే నేను ఉంచినండి. మళ్ళీ వెంటనే వాటర్ అయితే తీసేయాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మనకు తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర కొంచెం వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. కొంచెం పసుపు, కొన్ని టమాటా ముక్కలు, మనం ఒకటో రెండో టమాటా ముక్కలు అయితే తీసుకోవాలండి. కొంచెం గ్రేవీ కోసం అయితే మనం టమాటా వాడుకోవచ్చు. ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చండి గ్రేవీకి. నేనైతే టమాటానే వేసిన. కొంచెం సాల్ట్ వేసి కొంచెం మగ్గనివ్వాలి. కారం తగినంత, మనం కారం తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తగినంత కారం వేసి కొద్దిగా మగ్గిన తర్వాత కొంచెం కొద్దిగా ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మనం ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ అయితే ఉంది కదా, అవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. మరీ ఎక్కువ పోయొద్దు, ఎందుకంటే మనకి ముక్క కొంచెమే ఉడికింది కదా. కొన్ని వాటర్ పోసుకుంటే అది పూర్తిగా ఇప్పుడు ఉడికిపోతుంది. కొన్ని వాటర్ పోసుకొని ఒక 5-10 నిమిషాలు అయితే సిమ్లో ఉంచుకోవాలండి. మనకు మరీ థిక్నెస్ కాకుండా గ్రేవీ మరీ పల్చగా కాకుండా అయితే ఉంచుకోవాలి.
తొందరగా అయిపోతుందండి క్యాలీఫ్లవర్, చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీ ఉంటుంది. కొంచెం కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ ఒకసారి ఉడికిద్దామని నేనైతే పెట్టిన. ఓకే అండి, అయిపోయింది మన టేస్టీ టేస్టీ క్యాలీఫ్లవర్ కర్రీ అయితే అయిపోయింది. తొందరగా అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Like👍 చేయండి, Share చేయండి, Subscribe చేయండి ఫ్రెండ్స్. Okay, bye.